Hello friends, welcome to my YouTube channel. ఈరోజు అంటే మంగళవారం తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు హెడ్డింగ్ చూద్దాం మనము. దిశ పేపర్లో బాగుందని ఈరోజు మహిళలకు నెలసరి సెలవులు మంచిదే, కానీ దానివల్ల ఉద్యోగ అవకాశాలు తగ్గే ప్రమాదం. పీరియడ్ లీవ్పై విధి విధానాలను రూపొందించాలి, కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు. సో మహిళలకు సంబంధించిన నెలసరి సెలవులు, సో ఈ టైంలో కొంతమందికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు. బట్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చే అవకాశం లేని వాళ్లకు మరి ఎలా చేస్తారు అనేది చూడాలి. దీనిపైన ఒక మంచి ప్రణాళిక రూపొందించాలని అయితే సుప్రీంకోర్టు కేంద్రాన్ని ఆదేశించింది. అలాగే ఎన్సీసీ అనుమతులు రద్దు చేయాలి, నిబంధనలకు విరుద్ధంగా పర్మిషన్లు, ఈడీసీబీఐతో విచారణ జరిపించాలి. జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ అధికార దుర్వినియోగం. దిశ కథనాలను స్పందనగా జనసేన నేతల నేత పీతల మూర్తి యాదవ్ ఫిర్యాదు. సో పవన్ ఆ బాధ్యత తీసుకోవాలి, కాపులను బీసీల్లో చేర్చేలా చూడాలి, జనసేనాని వల్లే కూటమికి కాపుల ఓట్లు. మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, వైసీపీ పాలన ఎమర్జెన్సీని తలపించింది, అందుకే ప్రజలు ఎన్డీఏను అధికారం ఇచ్చారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి. చంద్రబాబు దీక్ష సారీ చంద్రబాబు దీక్షా దక్షతకు దీక్షా దక్షతకు చిహ్నం పట్టిసీమ. మంత్రి నిమ్మల రామానాయుడు కృష్ణమ్మ ఒడిలో గోదారమ్మకు హారతి. సో నీళ్ళైతే నిన్న పట్టిసీమకు విడుదల చేయడం జరిగింది. సో దాని గురించి మ్యాటర్ అనమాట. కిడ్నీ తీసుకుని డబ్బులు ఎగ్గొట్టారు, ముప్పై లక్షలలో ఇస్తామని ఇవ్వలేదు, గుంటూరు ఎస్పీకి బాధితుడి ఫిర్యాదు. చూద్దాం. ఎంవీవీ జీవీలకు no entry. So Y S R Congress party అభ్యర్థులైన M V V and G V V, M V V Satyanarayana అలాగే జి వెంకటేశ్వరరావు చాలా అక్రమాలకు పాల్పడినట్టు తెలుస్తుంది. విశాఖలో వేల కోట్ల ఆస్తులను రక్షించుకునేందుకు వీరు టీడీపీలోకి వస్తున్నట్టుగా కథా కథనాలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఇలాంటి వారిని తన పార్టీలో చేర్చుకుంటే సో పార్టీకి చాలా చెడ్డ పేరు వస్తుందని భావించినట్టు తెలిసింది. అయితే వీరు ఆస్తులను కాపాడడానికి మరియు కేసుల నుంచి తప్పించుకోవడానికి టీడీపీలోకి వస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. సో అయితే వారు టీడీపీలోకి చేరుతున్న టీడీపీ మాత్రం అలాంటి వారిని చేర్చుకోకూడదని నిర్ణయించినట్లు మనకు ఈ న్యూస్. వంద రోజుల్లోనే హామీల అమలు, త్వరలో అన్నదాత సుఖీభవ. సో అన్నదాత సుఖీభవ అనేది రైతులకు సంబంధించింది. రైతు భరోసా లాగా అన్నదాత సుఖీభవ అని చెప్పేసి రైతుల అకౌంట్లలో దాదాపుగా ఇరవై వేల రూపాయలు అకౌంట్లో వేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే ఆడబిడ్డ నిధికి కసరత్తు, ఆడబిడ్డ నిధికి కసరత్తు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అమ్మాయిలు ఉన్నారో వారికి నెలకు పదహైదు వందల రూపాయలు అకౌంట్లో వేస్తారని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం హామీ ఇచ్చింది. అలాగే తల్లికి వందనం, ఏటా మూడు ఉచిత సిలిండర్లు కూడా వాగ్దాన అమలుకు వడిగా కూటమి సర్కార్ అడుగులు. సో ఇవన్నీ వంద రోజుల్లోనే హామీలు అమలు చేస్తూ ఉంటున్నారు. మరి ఏ విధంగా అమలు చేస్తారో మనమైతే వేచి చూడాలి.
అన్నదాత సుఖీభవ అయితే మనకు అరవై లక్షల రైతులు ఉన్నారు. ఇందులో ఏటా పెట్టుబడి సాయం కింద పదమూడు వేల ఐదు వందలు వైఎస్ఆర్ ప్రభుత్వం అందించింది. కాకపోతే ఇది చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు ఇస్తామని అయితే ప్రకటించడం జరిగింది. చూద్దాం ఎన్ని రోజుల్లో అమలు చేస్తారనేది. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ ఇదే తన విధానమన్న మంత్రి నారా లోకేష్. ఇరవై ఐదు మంది విద్యార్థులకు ల్యాప్టాప్ల బహుకరణ. సో విడివిడిగానే వైఎస్ఆర్కు నివాళులు అర్పించిన షర్మిల మరియు జగన్. ముందుగా ఇడుపులపాయకు విజయమ్మ, ఆ తర్వాత ఫ్యామిలీతో జగన్ రాక, అన్న వెళ్ళాక నివాళులు అర్పించిన షర్మిల. సో ఎవరంతకు వాళ్ళు సపరేట్గా రావడం జరిగింది. విజయమ్మ మొదటగా వస్తే తర్వాత జగన్, తర్వాత షర్మిల రావడం జరిగింది. ఇలా ఎవరికి వారే వచ్చేసి నివాళులు అర్పించడం జరిగిందనమాట. షర్మిల ప్రయత్నాలను బలోపేతం చేస్తాం, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే గెలుపుని వెతుక్కుంటాం, ఇక్కడ అధికారంలోకి వస్తాం అని చెప్పేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆంధ్రాలో కూడా పాగా వేస్తామని చెప్పేసి వ్యాఖ్యానించడం జరిగింది. నిన్న వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి సందర్భంగా ఒక సభ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభలో వైఎస్ షర్మిలతో పాటు సీఎం రేవంత్ రెడ్డి, మనకు ఫోటోలో కనిపిస్తున్న మిగతా నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ఇక డిఎస్సికి సంబంధించి అయితే ఒక న్యూస్ ఉంది. టెట్ షెడ్యూల్లో మార్పు, పరీక్ష తేదీలను సవరిస్తూ నోటిఫికేషన్, అక్టోబర్ మూడు నుంచి ఇరవై వరకు ఎగ్జామ్స్, అభ్యర్థుల వినతి నేపథ్యంలో సర్కారు నిర్ణయం. ముగ్గురు దుర్మరణం, ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన కారు, ఇద్దరు మహిళలు, బాలుడు మృతి, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. ఏలూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. ఇక మెయిన్ మెయిన్ న్యూస్ ఇక్కడ కవర్ చేద్దాం ఫ్రెండ్స్. చెప్పుకోవాల్సింది ఏమంటే నూతన ఇసుక విధానం అమల్లోకి రానుంది. నూతన ఇసుక విధానం అయితే మనకు అమల్లోకి రానుంటుంది. ఇక్కడ ఫస్ట్ పేజీలో కూడా న్యూస్ వేశారు, సో మర్చిపోయాం. ఇసుక ఇక ఫ్రీ, అమల్లోకి వచ్చిన నూతన ఇసుక విధానం ఉదయం ఆరు గంటల నుంచి అమ్మకాలు ప్రారంభం. ఒక్కొక్కరికి రోజుకు గరిష్టంగా ఇరవై టన్నులు. సో ఈ రోజు నుంచే నూతన ఇసుక విధానం అయితే ఫ్రీగా రానుంది. సో ఒక్కొక్కరికి రోజుకు గరిష్టంగా ఇరవై టన్నుల వరకు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు ఏపీ షెడ్యూల్ గురించి ఒకసారి ఏపీ టెట్ షెడ్యూల్ గురించి చూస్తే మనకు ఈ విధంగా ఉంది. కొత్త షెడ్యూల్ జూలై రెండు నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ అయింది. పరీక్ష ఫీజు చెల్లింపు ఆగస్టు మూడు వరకు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులు ఆగస్టు మూడు వరకు చేసుకోవచ్చు. మార్క్ టెస్ట్లో సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి అవైలబుల్లో ఉంటాయి. హాల్ టికెట్లు జూలై ఇరవై రెండు నుంచి. ఎగ్జామ్స్ హాల్ టికెట్ల డౌన్లోడ్ జూలై ఇరవై రెండు నుంచి కాదు, ఇది తప్పు, ఆగస్టు ఇరవై రెండు నుంచి. అలాగే ఎగ్జామ్స్ అక్టోబర్ మూడు నుంచి ఇరవై వరకు రెండు సెషన్లో ఉంటాయి. ప్రొవిజనల్కి అక్టోబర్ నాలుగో తేదీ, అలాగే అభ్యంతరాల స్వీకరణ అక్టోబర్ ఐదు నుంచి, ఫైనల్ రిలీజ్కి అక్టోబర్ ఇరవై ఏడు, ఫలితాలు వచ్చేసి నవంబర్ రెండవ తేదీ అయితే విడుదల అయ్యే అవకాశం కనిపిస్తుంది. జీతంలో కొంత విరాళం ఇవ్వండి, కనీసం కొంత భాగం చెల్లింపు వాయిదాకు అనుమతినండి, విశాఖ ఉక్కు ఉద్యోగులకు యాజమాన్యం వినతి. సో ప్రతిభ చాటిన విద్యార్థులకు మంత్రి నారా లోకేష్ అభినందనలు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఉచిత ల్యాప్టాప్లు కూడా ఇవ్వడం జరిగిందని. ఇవి మెయిన్ హెడ్డింగ్స్ ఫ్రెండ్స్. ఒకసారి మనం స్పోర్ట్స్ న్యూస్లోకి వెళ్ళి చూద్దాం. స్పోర్ట్స్ న్యూస్ ఏమున్నాయో ఇంకా. మనకు తిరుపతిలో ఎర్రచందనం దొంగలు స్వాధీనం చేసుకున్నట్టయితే ఒక న్యూస్ ఉంది. అలాగే డ్రగ్స్ పార్టీలు నిర్వహిస్తే ఆస్తులు జప్తు. మనకు నిన్న తెలంగాణలో ఒక పబ్లో ఈ డ్రగ్స్ తీసుకున్న వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. విద్యాశాఖ కమిషన్ ముట్టడి ఉద్రిక్తం, పోలీసులు నిరుద్యోగుల మధ్య వాగ్వాదం, పలువురు జేఏసీ నేతలు నిరుద్యోగుల అరెస్ట్. నిరుద్యోగులు జేఏసీ నేతలు సోమవారం తలపెట్టిన విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ముట్టడి ఉద్రిక్తంగా మారింది. డిఎస్సి పోస్టులు ఇరవై ఐదు వేలకు పెంచాలని, పరీక్ష నిర్వహణకు మూడు నెలల గడువు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ముట్టడికి పిలుపునిచ్చారు. తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ బీసీ విభజన సంఘ రాష్ట్ర అధ్యక్షులు నీలం వెంకటేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆందోళనకు వేలాది మంది తరలివచ్చారు. ఆందోళనకారులు పోలీసులు నిర్వహించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులకు వాగ్వాదం నెలకొంది. పలువురు జేఏసీ నేతలు నిరుద్యోగులకు పోలీసులు అరెస్టు చేశారు. సో ఇది తెలంగాణలో ఎగ్జామ్స్ యాక్చువల్గా జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి స్టార్ట్ అవబోతున్నాయి. ఇంతలోపు సమయ ఆ పోస్టులు పెంచి చదువుకోవడానికి తగిన సమయం ఇవ్వాలని చెప్పేసి వారు కోరుతున్నారు అనమాట. ఇక మనము పదహైదు నిమిషాల్లో Hyderabad to Machilipatnam port via A P రాజధాని అమరావతి ఎనిమిది లైన్ల గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే నిర్మాణం, రెండు రాష్ట్రాల క్యాపిటల్స్ మధ్య రోడ్ కనెక్టివిటీ, తెలంగాణ డ్రైపోర్టు నుంచి సరుకు రవాణా, రెండు రాష్ట్రాల సీఎంల భేటీలో ఏకాభిప్రాయం, త్వరలో కేంద్రానికి జాయింట్ ప్రతిపాదన.
నీట్ యూజీ పేపర్ లీక్ నిజమే, అన్ని విషయాలు పరిశీలించాకే సుప్రీం తీర్పు. అయితే మరోసారి కండక్ట్ చేయడానికి మాత్రం సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడం లేదు. సో కొందరు విద్యార్థుల కోసం ఇలాంటి పరీక్ష మళ్ళీ జరిపితే ఆలస్యమయ్యే అవకాశం ఉంది, నిజమైన విద్యార్థులు నష్టమయ్యే అవకాశం ఉంది. అయితే ఎంతమందికి ఈ పేపర్ చేరింది అనే ఒక అనే అంశంపై విచారణ చేపట్టాలని అయితే నిర్ణయించుకుంది. మనకైతే ముంబైలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఇక స్పోర్ట్స్ న్యూస్కి వస్తే శ్రీలంక తాత్కాలిక హెడ్ కోచ్గా జయసూర్య, పారిస్ ఒలింపిక్స్లో ఫ్లాగ్ బేరర్గా సింధు. ఐసీసీ చైర్మన్ రేసులో జైషా అంతర్జాతీయ క్రికెట్ పీఠంపై ఆసక్తి కనబరుస్తున్నారంటూ వార్తలు, పోటీ చేస్తామే ఏకగ్రీవమే. సమమా సమర్పణమా, భారత మహిళల క్రికెట్ జట్టుకు పరీక్ష, నేడు సౌత్ ఆఫ్రికాతో మూడో టీ ట్వంటీ. జ్వెరెవ్ అవుట్, నాలుగో రౌండ్లో నాలుగవ సీడ్కు ఫ్రిట్జ్ షాక్. అది గిల్ బ్యాట్, అతని బ్యాట్తో ఆడిన ప్రతిసారి రాణిస్తా అభిషేక్ వర్మ. మనకు మొన్న జరిగిన జింబాబ్వేతో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో మన ఇండియన్ క్రికెటర్ అభిషేక్ శర్మ అయితే రాణించడం జరిగింది. సో దాని గురించి మాట్లాడడం జరిగింది. అభిష్ అది ఎవరి బ్యాట్ అంటే గిల్ బ్యాట్తో ఆడుతున్నాడని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఒక్కొక్క ఆటగాడికి ఐదు కోట్లు. B C C I prize money clarity. ఐదేళ్ల బంధం, మ్యూజిక్ కంపోజర్ పలాస్ ముచ్చల్తో లవ్లో Smriti Mandhana. Dheera Akhil next project title confirm. Devasena కూతురి పేరు రివీల్ చేసిన మనోజ్. అదృష్టం కలిసిరాక సోషల్ మీడియాలో అందాల విందు చేస్తున్న బ్యూటీలకే ఆఫర్లు రావడం లేదంటున్న ఫ్యాన్స్. సో ఇక్కడ ఒక న్యూస్ చదువుదాం. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన టీమిండియాకు బీసీసీఐ నూట ఇరవై ఐదు కోట్ల భారీ నజరానా అందజేసిన విషయం తెలిసిందే. అయితే ఆ క్యాష్ ప్రైస్ ఆటగాళ్లకు మాత్రమేనా లేదంటే బృందం మొత్తానికి అన్న సందేహాలు వ్యక్తమవుతగా తాజాగా బీసీసీఐ ఆ, తాజాగా బీసీసీఐ వర్గాలు క్లారిటీ ఇచ్చాయి. టీ ట్వంటీ వరల్డ్ కప్లో భాగమైన భారత బృందం మొత్తానికి నజరానా అందుతుందని పేర్కొన్నాయి. ఆటగాళ్లు, సపోర్టింగ్ స్టా- స్టాఫ్, రిజర్వ్ ఆటగాళ్లు, ఇతర సిబ్బంది మొత్తం నలభై రెండు మంది అమెరికా, వెస్టిండీస్ వెళ్లారు. నూట ఇరవై ఐదు కోట్లతో ఎవరెవరు ఎంత మొత్తం అందుకుంటారనే విషయంపై బీసీసీఐ స్పష్టతనిచ్చాయి. వర్గాలు స్పష్టతనిచ్చాయి. ప్రపంచ కప్ జట్టుకు ఎంపికైన పదహైదు మంది ఆటగాళ్లకు, ఒక్క గేమ్ కూడా ఆడని వారు సైతం ఒక్కొక్కరికి ఐదు కోట్లు అందనున్నాయి. రిజర్వ్ ప్లేయర్లుగా ఎంపికైన రింకు సింగ్, శుభ్మన్ గిల్, ఆవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్లకు కోటి చొప్పున అందుకుంటారు. హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్కు ఐదు కోట్లు దక్కనున్నాయి. కోచింగ్ స్టాఫ్లోని batting coach Vikram Rathour, fielding coach Dilip, bowling coach Paras మాంబ్రేలకు ఒక్కొక్కరికి రెండు పాయింట్ ఐదు కోట్లు, ముగ్గురు ఫిజియోథెరపిస్టులకు, ముగ్గురు త్రోడౌన్ స్పెషలిస్టులకు, స్ట్రెంత్ అండ్ కండిషనింగ్ కోచ్కు రెండు కోట్ల చొప్పున ఇస్తారు. అలాగే చీఫ్ సెలెక్టివ్ అజిత్ అగార్కర్తో సహా మిగతా సెలెక్టర్లకు కోటి చొప్పున అందజేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ న్యూస్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని latest news, daily mornings latest headlines కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. జై హింద్.